పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నాయి. పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలోనే రాజ్యసభ ఉపరాష్ట్రపతి ఆయన రాజీనామా చేశాడు. ఆ రాజీనామాకు కారణాలు ఏంటో ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. జస్టిస్ వర్మ నోట్ల కట్టల విషయంలో అభిశంసనకు పూనుకున్నాడని, అలాగే పహల్గాం ఘటనలో ప్రభుత్వ వైఫల్యాల మీద మాట్లాడడానికి ప్రతిపక్ష నేతకు ఎక్కువ సమయం కేటాయించాడనేటటువంటి ఆరోపణలు తదితర కారణాలతో ఆయనను రాజీనామా చేయించారు బలవంతంగా అనేటటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. వాస్తవంగా ఏం జరిగిందో ప్రభుత్వం ప్రకటించాలని చెప్పి డిమాండ్ చేస్తాం. అలాగే రెండవది, బీహార్లో జరగబోతున్నటువంటి ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల కమిషన్ అక్కడ ఆధార్ కార్డు తదితరవన్నీ కూడా ఎలాంటి ప్రమాణాలుగా తీసుకోకుండా అక్కడ ఉండేటటువంటి ఓటర్లను దాదాపు 15% ఓటర్లను తగ్గించాలని చెప్పి భావిస్తున్నట్టుగా, అందుకోసం అలాంటి చర్యలు తీసుకున్నట్టుగా పెద్ద చర్చ జరుగుతుంది దేశమంతా. వాటి వల్ల అక్కడుండే అర్హులైనటువంటి వాళ్ళు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి బీజేపీకి వ్యతిరేకంగా ఓట్లు వేస్తారు అనేటటువంటి మైనార్టీలు తదితర సెక్షన్స్కి ఓటు హక్కును తగ్గించడం అనేది, వాళ్ళ ఓటును రద్దు చేయడం అనేటటువంటి చర్యలకు పూనుకుంటున్నాడు అనేది తీవ్రమైన చర్చగా ఉంది. పార్లమెంట్లో కూడా ప్రతిపక్ష పార్టీలన్నీ కూడా డిమాండ్ చేస్తున్నాయి. వాటి పట్ల ప్రభుత్వం వెంటనే ఆ విధానాన్ని ఉపసంహరించుకొని యథాస్థితిగా కొనసాగించాలి. బంగ్లాదేశీలు వచ్చి ఇక్కడ చొరబడ్డారనే పేరుతో ఇక్కడ ఉండేటటువంటి మైనార్టీలు తదితర ఓట్లను తగ్గించడానికి కేంద్ర ప్రభుత్వం ఇలాంటి కుట్ర చేస్తుంది. కాబట్టి అది ఎట్టి పరిస్థితుల్లో ఎన్నికల గెలవడం కోసం జరిగేటటువంటి కుట్రగా ప్రజల్లో చర్చ జరుగుతుంది. అందుకనే అది వెంటనే ఉపసంహరించుకోవాలని చెప్పి ఎన్నికల కమిషన్ డిమాండ్ చేస్తున్నాం. ఈ నేపథ్యంలోనే ఆగస్టు 8న దేశవ్యాప్తంగా నిరసనలు నిర్వహించాలని చెప్పి సిపిఎం పార్టీ అఖిల భారత కమిటీ పిలుపునిచ్చింది. దాంట్లో భాగంగా తెలంగాణ వ్యాప్తంగా కూడా అన్ని మండల కేంద్రాల్లో, పట్టణ కేంద్రాల్లో ఎన్నికల కమిషన్ తీసుకుంటున్నటువంటి అప్రజాస్వామిక విధానాలకు వ్యతిరేకంగా మేము నిరసన కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి పిలుపునిస్తున్నాం. అలాగే బీసీ రిజర్వేషన్స్కి సంబంధించి బీసీలకు 42% రిజర్వేషన్స్ అమలు చేయాలని చెప్పి ఇక్కడ శాసనసభలో బిల్లు తీసుకొచ్చి రాష్ట్రపతికి పంపించారు. 3 నెలల్లోగా దాదాపు వాటికి సంబంధించిన వివరాలు పంపించాలి, వాళ్ళ అనుకూలంగా ఉన్నారా, వ్యతిరేకంగా ఉన్నారా, తిరస్కరించారా, ఏ విషయం చెప్పడం లేదు కేంద్ర ప్రభుత్వం. ఈ నేపథ్యంలో ఇప్పుడు పార్లమెంటు సమావేశాలు కూడా జరుగుతున్నాయి. పార్లమెంట్లో రాష్ట్రం నుంచి పంపించినటువంటి బిల్లును అక్కడ ఆమోదం చేసి 42% రిజర్వేషన్స్ అమలు కోసం చర్యలు తీసుకోవాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం కేంద్ర ప్రభుత్వాన్ని. అట్లాగే బీసీల కులగణన జరిగి లెక్కలన్నీ తీసిన తర్వాత బిల్లు తీసి పంపించారు కాబట్టి వాటిని ఆధారంగా 42% రిజర్వేషన్స్ అమలు చేయించి స్థానిక సంస్థల ఎన్నికల్లో దానికి అమలు జరిగేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. దానికి భిన్నంగా కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది, బీసీల రిజర్వేషన్లకు వ్యతిరేకంగా వ్యవహరిస్తుంది. ఇప్పటి వరకు వాటి మీద ఎలాంటి స్పందన లేదు. ఇక్కడ సెప్టెంబర్ చివరి నాటికంతా ఎన్నికలు పూర్తి చేయాలని చెప్పి హైకోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వెంటనే ఇప్పుడు సమావేశాలు కూడా జరుగుతున్నాయి కాబట్టి దీన్ని ఆమోదిస్తే ఇక్కడ రిజర్వేషన్స్ అమలుకు అనుకూలంగా ఉంటుంది. అందుకని ఇక్కడ ఉండేటటువంటి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి అలాగే బండి సంజయ్లు కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి బీసీ రిజర్వేషన్ల అమలుకు వాళ్ళు ప్రయత్నం చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం. ఆ రకంగా జరగకపోతే రాష్ట్రంలో బీజేపీకి తగిన గుణపాఠం ప్రజలు తెలియజేస్తారని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే దేశవ్యాప్తంగా ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల్లో ఉపాధి కూలీల సమస్య, ఉపాధి కూలీల పని దినాలు తగ్గిస్తుంది, అట్లాగే వాళ్ళ కూలీ తక్కువ పడుతుంది. కేంద్ర బడ్జెట్లోనే నిధుల కోత పెట్టింది, 80,000 కోట్లకే పరిమితం చేసింది. ఒక 2 లక్షల కోట్లు కావాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉంటే ఆ రకంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఉపాధి కూలీలకు వ్యతిరేకంగా బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇప్పటికైనా నిధులు పెంచి 200 రోజులు ఉపాధి కూలీలకు పని కలిగించేటట్టుగా రోజుకు 600 కూలీ పెంచేటటువంటి పద్ధతుల్లో ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే మన జిల్లాకు సంబంధించి ఇక్కడ ఎయిమ్స్ హాస్పిటల్ ఉంది. అది కేవలం పేరుకి ఇక్కడ ఉంది తప్ప అవుట్ పేషెంట్లకే పరిమితమైనటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ఎమర్జెన్సీగా వచ్చినటువంటి పేషెంట్లు గుండె నొప్పితో ఇతర కారణాలతో వచ్చినటువంటి వాళ్ళకు ఇక్కడ వైద్యం చేసేటటువంటి పరిస్థితి ఏమీ లేదు. దీనికి నిధుల కేటాయింపు కేంద్ర ప్రభుత్వం చేయడం లేదు. దాని ఫలితంగా ఎయిమ్స్ అనే పేరుకే తప్ప ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ హాస్పిటల్ కంటే కూడా అది భిన్నంగా ఏమీ లేనటువంటి స్థితి ఉంది. స్థానికంగా ఉండే ప్రభుత్వ హాస్పిటల్స్ కంటే కూడా అది భిన్నంగా ఏమీ లేనటువంటి స్థితి ఉంది. అందుకే వాటికి నిధులు కేటాయింపులు చేయాలి ఎయిమ్స్కు సంబంధించి. అలాగే అక్కడ స్టాఫ్ను పెంచాలి. ఇక్కడ అన్ని రకాల వైద్యాన్ని అందించేటట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. దీని మీద కూడా కేంద్ర మంత్రులు డైరెక్టర్లుగా ఉన్నారు. ఇందులో కిషన్ రెడ్డి, బండి సంజయ్, మరి వీళ్ళు కూడా ఏమీ మాట్లాడడం లేదు. రాష్ట్రానికి రావాల్సిన హక్కుల గురించి ఏమీ మాట్లాడడం లేదు. బీజేపీకి సంబంధించిన ఎంపీలు కానీ, అట్లాగే వాళ్ళదే ప్రభుత్వం ఉన్నా, కేంద్రంలో మంత్రులుగా ఉన్నా రాష్ట్ర ప్రయోజనాల గురించి వాళ్ళు ఏమీ మాట్లాడలేనటువంటి స్థితి ఉంది. అట్లాగే మూసీకి సంబంధించి మూసీ ప్రక్షాళన కోసం నిధులు కేటాయించాలని చెప్పి గతంలో ఉండే ముఖ్యమంత్రి ఏమో కేసీఆర్ 10,000 కోట్లు అన్నాడు, ఇప్పుడు ఈయన 4,500 కోట్లు అని కోరాడు. కానీ వాళ్ళు మాత్రం పైసా కేటాయించడం లేదు. దీని ఫలితంగా భువనగిరి.